அதே பண்ணுவேன் மேம் நீங்கள் செப்பேசேன் ஒன் மந்த் வன் மந்த் சாரி வதிலேசி மேடம்

జరుగులో మన మదనపల్లి ఆఫీస్ కాడ సందర్శించడం జరిగింది యాక్చువల్లీ అక్కడ చూస్తూ ఉంటే జనాలు గుంపులు గుంపలుగా ఏర్పడి అక్కడ చాలామంది విలేజెస్ నుండి టౌన్లో నుండి దినానికి ఐదు వందలు ఆరు వందలు వాళ్ళు పన్ను సభ ఆ పన్ను అన్నీ మానేసి అక్కడ వచ్చిన భోజనాలు లేకుండా తాగేదానికి నీళ్ళు లేకుండా ఈవెన్ పేషెంట్లు కూడా ఉండరు షుగర్ డయాబెటిక్ పేషెంట్లు కూడా ఉండరు వాళ్ళు కూడా వచ్చి క్యూలో నిలబడి నానా హింసలు ఆ ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఆ పోస్ట్ ఆఫీస్ సర్కిల్లో చాలా ఇబ్బంది పడకుండా అంతా ఇది చేస్తుంటారు వాళ్ళకి పోయి మేము అడిగినాం మీరు ఇంతమంది వచ్చి ఇక్కడ వచ్చి అకౌంట్ ఓపెన్ చేస్తాం రీజన్ ఏమి అని ఒక దగ్గర దగ్గర పది మందిని అడిగినా అంటే వాళ్ళు ఒకటే ఏం చెప్తున్నారంటే మాకు ఏమి చెప్పినారంటే ఈ అకౌంట్ ఓపెన్ చేయకపోతే మాకు వచ్చినందులో డబ్బులు ఏ డబ్బు పడవు మాకు ఏ బెనిఫిట్ స్కీమ్ రాదు గ్యాస్ సబ్సిడీ కానీ పదహైదు వందలు పదిహేను వందలు ఇస్తామన్నారు అది కానీ ఏది కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేసుకుంటామంటే రాదు అని చెప్పి అందరూ చెప్పడం జరిగింది కానీ వాళ్ళకందరికీ మేము ఒకటే చెప్పాం పోయి పోస్ట్ ఆఫీస్ ఆఫీసర్లో కూడా మాట్లాడము వాళ్ళతో అడిగిన హెడ్ పోస్ట్ మాస్టర్ మేడంతో కూడా మాట్లాడాం వాళ్ళు కూడా ఏమంటారు అంటే సార్ ఇది వచ్చిందను కేవలం ఒక ఆప్షన్ మటుకే వాళ్ళకు కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఆల్రెడీ అకౌంట్లు ఉండి అది కానీ ఆధార్ అప్ అయి ఉంటే వాళ్ళకు ఇది అవసరమే లేదు ఈ అకౌంట్ చేసే అవసరమే లేదు ఇక్కడ వాళ్ళు వస్తున్నారు వస్తూ ఉంటే మేము కూడా వాళ్ళు వస్తూ ఉంటారు వాళ్ళకి అవసరం ఏమో అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం తప్ప ఇది కంపల్సరీ కాదు అని చెప్పారు ఇదే మాట ఎత్తుకొని పోయి మేము పబ్లిక్లో నిలబడి అందరికీ క్లియర్గా చెప్పినాం చూడండి ఇది మీకు అవసరం లేదు మీకు కానీ ఖచ్చితంగా అకౌంట్ లేకుండా ఉండి ఆధార్ టైప్ లేకుండా ఉంటే ఇది వచ్చి చేసుకోండి మంచిదే కాదనం కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదు అది దీనికి టైం స్టిపులేటెడ్ టైం లోపల చేయాలనేది కూడా లేదు వాళ్ళు ఊరికే ఒక డ్రైవ్ పెట్టినారు ఒక మేళా మాదిరి పెట్టేసి అందరినీ మొబిలైజ్ చేసి చేసుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు దీన్ని కంపల్సరీ పరిగెత్తి చేసే పని లేదు మీరు లేట్గా లేటర్ ఆన్ కూడా వచ్చి చేసుకోవచ్చు కాబట్టి అక్కడ ఉన్న ఎంక్వైరీ చేస్తాం మేము అక్కడ ఉండే నైంటీ పర్సెంట్ మనుషులకు అందరికీ కూడా అకౌంట్లు ఉన్నాయి అకౌంట్లు ఉన్నాయి ఆధార్ లింకులు కూడా ఉన్నాయి కాబట్టి ప్రజలు దీన్ని గమనించాలా ఇది ఎట్లయిపోయిందంటే ఒక స్ప్రెడ్ అయిపోయింది ఒక ఆయమ్మ పోయిందను ఒక ఊరు ఒక విలేజ్లో ఒక వీధిలో పోయిందను మేము వచ్చిందను అకౌంట్ ఓపెన్ చేసామని చెప్పి ఆయమ్మ పది మందికి చెప్తా ఉంది ఆ పది మంది ఇది చేయకపోతే నాకు డబ్బులు రావేమని చెప్పి అక్కడికి వచ్చేస్తూ ఉంటాం పోస్ట్ ఆఫీస్ సిబ్బంది కూడా ఇబ్బంది ఉంది అక్కడ ఉండే ప్రజలకు ఇబ్బంది ఉంది అక్కడ ఉండే ట్రాఫిక్ సమస్య ఉంది అన్ని రకాలుగా ఉంది కాబట్టి ఇక్కడ ఉండే ఆఫీసర్లు వచ్చిందను వాళ్ళకి డ్యూటీ ఉంది ఏమంటే వచ్చి అవగాహన కల్పించాలా ఈ సచివాలయం ఉద్యోగులు కానీ అందరూ వచ్చి ఇక్కడ ఉంటే ప్రజలకు అవగాహన కల్పించాల ఇది ఆప్షన్ మట్టుకే ఇది కంపల్సరీ కాదు అని ఇప్పుడు ఆ ప్రజలతో కూడా మాట్లాడుతూ ఉంటే అందరూ ప్రజలు ఒకటే అన్నారు ఇదే మాకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండింటే వాలంటీర్లు వచ్చిందు మా ఇంటి కార్డుకు వచ్చేసి ప్రతి పని మాకు హెల్ప్ చేసేవాళ్ళు ప్రతిదీ మాకు హెల్ప్ చేసేవాళ్ళు అన్ని రకాలుగా ఆదుకునే వాళ్ళు ఈ అవస్థలు మాకు తప్పిండుగా ఈ ఈరోజు మా పరిస్థితి ఏముందంటే ఎల్లర్లు లేస్తానే ఫైల్ ఎత్తుకొని ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి మున్సిపాలిటీ కాడికి తర్వాత ప్రతి సచివాలయాలకు తిరగడమే అయిపోయింది ఈ పేపర్ లేదని వాడు ఆ పేపర్ లేదని ఇది ఈ స్కీమ్ కావాలంటే ఈ పేపర్ అని తిప్పి తిప్పి మాకు చంపుతా ఉండరు ప్రతిరోజు మా ఇంటికి వచ్చి నీకు ఏమి కావాలా మీ ఇబ్బంది ఏమి నీకు ఏమి అవసరము అని చెప్పి అన్ని అడిగి తెలుసుకొని చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది మదన పడుతూ ఉంటారు బాధపడతా ఉంటారు కాబట్టి వాళ్ళ బాధ చూడలేకుండా మేము కూడా పోయి వాళ్ళకు వచ్చి ఒక అవగాహన కల్పించాము ఇంకా ప్రజలకు నేను అదే కోరుకుంటా ఉన్నాను మీకు కానీ అకౌంట్ ఉంది అది కానీ ఆధార్ లింక్ అయితే మీకు వచ్చింది ఖచ్చితంగా ఈ ఫోన్ చేసే పని లేదు లేదు అది ఎంత లేకుండా ఉంటే ఇది చేసుకోండి అది కూడా ఇప్పుడే చేయాలని టార్గెట్ కూడా లేదు మీకు టైం ఉంది నిదానంగా రండి హ్యాపీగా చేసుకోండి అని చెప్పి మొదలపల్లి ప్రజలు